హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇస్తున్నాను సార్. నాకైతే తెనాలి కార్ బజార్ అనే కార్ బజార్ ఉంది, తెనాలి ఆటో నగర్ నాలుగో లైన్లో సార్. ఈరోజు మీ ముందుకి తక్కువ తిరిగినటువంటి ఎక్సెంట్ బండి హ్యుందాయ్ ఎక్సెంట్ సార్. కేవలం అంటే కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి అయితే జెన్యూన్ ఉంది సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి గ్లాసులు కానీ డోర్లు కానీ ఎక్కడా రీప్లేస్మెంట్ లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అంటారు కదా సార్, అది బండి అయితే. Silver colour vehicle excellent condition ఉంది. ఓనర్ అయితే సెకండ్ ఓనర్ సార్. ఒక ఇంట్లో రెండు పేర్లు అయితే మారిన బండి అయితే ఎక్సలెంట్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. రెండింటికి రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్ బండి అయితే. తక్కువ తిరిగింది, ఎక్కువ మైలేజ్ వచ్చింది బండి అయితే. ఒకసారి నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు sir. Silver colour vehicle Hyundai Xcent original పెయింట్తో ఉంది, చూసుకోవచ్చు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి వందకి ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు సార్. బానెట్ మీద ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు సార్. మైనర్గా చిన్న చిన్నవి కనపడి కనపడినట్టు అయితే ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ అని చెప్పేసి అలా వదిలేశారు, ఒరిజినాలిటీ పోద్ది అని చెప్పేసి. చూసుకోవచ్చు. కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది సార్, జెన్యున్ రీడింగ్. తక్కువ తిరిగిన బళ్ళు తీసుకురావద్దాం అనే ఉద్దేశంతో అయితే తక్కువ తిరిగిన ఎతికి ఎతికి తీసుకొస్తున్నాం సార్ మీకోసం. చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ లుక్ అయితే పర్ఫెక్ట్ ఉంది. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి సార్. మైనర్గా చిన్న చిన్న స్క్రాచ్లు కూడా అలాగే వదిలేశారనమాట, చూసుకోవచ్చు. ఒరిజినాలిటీ ఉంది సార్ బండిలో. ఒక ఎనభై తొంభై శాతం టైర్ పర్సంటేజ్ ఉంది, చూసుకోవచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫెండర్కి కూడా చిన్న టచ్ అప్ ఉంది. ఒక ఎనభై శాతం అయితే టైర్ పర్సంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు. సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉంది sir. Glass original, doors original sir మొత్తం. రెండు వేల పదిహేడు ఎనిమిదో నెల ఢిల్లీ బండి, ఢిల్లీలో ఉంది. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్లు అయితే రావు సార్. ఫైనాన్స్లు అయితే అడగొచ్చు, అడగ అడగొద్దు సార్ దయచేసి. చాలా అంటే చాలా ఫోన్లు వస్తున్నాయి. లోకల్ బండికి ఫైనాన్స్ వస్తాయి సార్, అదర్ స్టేట్ బండికి ఎవరికి ఫైనాన్స్ అయితే రాదు. చూసుకోవచ్చు. బ్యాక్ గ్లాస్ కూడా హ్యుందాయ్ గ్లాస్, బిహెచ్ కోడ్ చూసుకోవచ్చు. ఒరిజినల్ ఉంది సార్. చిన్న చిన్న స్క్రాచ్లు అలాగే వదిలేశారు. చేయించాలంటే వెయ్యి రెండు వేలతో అయిపోద్ది. ఇవన్నీ చిన్న చిన్నవి స్ప్రే కొట్టేసి రబ్బింగ్ చేసేస్తారు, కానీ అలాగే వదిలేశారు, ఒరిజినాలిటీ పోద్ది అని చెప్పేసి బండికి. చూసుకోవచ్చు. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. తొంభై శాతం టైర్ పర్సంటేజ్ ఉంది, చూసుకోవచ్చు. అన్ని గ్లాసులు షోరూమ్ గ్లాసులే సార్. ఇంటీరియర్ అయితే కొత్త బండిలో కూర్చున్న ఫీల్ వస్తుంది ఇంటీరియర్లో కూర్చుంటే. సీట్ కవర్స్ చూసుకోవచ్చు. వందకి ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది సార్. గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఉన్నాయి గ్లాస్ చూసుకోవచ్చు, ఉన్నాయి గ్లాసులు.
చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తాయి, ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది. వెల్ మెయింటైన్ చేసినటువంటి హ్యుందాయ్ ఎక్సెంట్ సార్. చూసుకోవచ్చు. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ అనమాట. పిల్లర్స్ కానీ పంచింగ్ కానీ ఎక్కడా డ్యామేజ్ లేదు. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ సార్. మీకు ఎటువంటి ఒక్క చిన్న అపోహ కూడా లేదు, పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు దీంట్లో. చూసుకోవచ్చు. హ్యుందాయ్ కంపెనీ గ్లాస్ అనమాట. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. లేదు నన్ను షేర్ చేయమన్నా షోరూమ్ ట్రాక్ అయితే షేర్ చేస్తాను. వెల్ మెయింటైన్ చేసినటువంటి బండి సార్. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి, మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, five gears manual gear box ఉంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. వచ్చి డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది సార్, పర్ఫెక్ట్ ఉంది. పెడల్స్ చూసుకోవచ్చు, పెడల్స్ చూస్తే తెలిసిపోద్ది మీకు. అసలు ఎక్కువైతే వాడలేదు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది సార్. వందకు వంద శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. ఒకసారి ఇంజిన్ ఆన్ చేసి చూపిస్తాను, స్టార్ట్ చేసి. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అనేది లేదు సార్, స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు. బ్రాకెట్స్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. పిల్లర్స్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉన్నాయి సార్. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. మీకు క్లియర్గా చూపిస్తున్నాను సార్, ఒరిజినల్ బండి అయినా సరే మీకు క్లియర్గా చూపిస్తే మీకు ఒక ఐడియా అనేది వచ్చింది. యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. లగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు, లగ్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. అడ్డపట్టి కానీ నిలువు పట్టి కానీ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు సార్. చూసుకోవచ్చు. రేడియేటర్ పట్టి కూడా జెన్యున్ సార్, ఇప్పటివరకు అయితే పానా అనేది పెట్టలేదు. చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది. లగ్స్ కానీ చార్జెస్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. రేడియేటర్ ఫ్యాన్ కూడా పర్ఫెక్ట్ ఉంది సార్, కంపెనీ మార్కింగ్స్తో ఉన్నాయి. ఇంజన్ సీల్డ్ ఉంది, టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు, కంపెనీ పేస్టింగ్తో ఉంది టైమింగ్ చైన్ కూడా, కంపెనీ బార్ కోడ్స్తో ఉంది. చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు సార్. భయ్యా చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ సార్. బ్యాటరీ నుంచి ఎటువంటి కంప్లైంట్ అనేది లేదు. చాలు భయ్యా. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు సార్. పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. ఎక్సలేటర్ కదా, ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ అయితే లేదు సార్. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. బానెట్ డోర్ కూడా ఒరిజినల్ పేస్టింగ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. పంచ్ అనేది ఓపెన్ కాలేదు ఇప్పటి వరకు. Glass original. Car వచ్చేసి హ్యుందాయ్ ఎక్సెంట్ సార్, రెండు వేల పదిహేడు సెకండ్ ఓనర్ బండి. ఒక ఇంట్లో రెండు పేర్లు మారింది. One point two engine, excellent condition లో ఉంది. ముప్పై రెండు వేల కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి గ్లాసులు, డోర్లు ఎక్కడ రీప్లేస్మెంట్ లేదు సార్. దీని ధర వచ్చేసి కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ రేట్ కాదు, ఇందులో కొద్ది మటుకు అయితే బార్గెనింగ్ ఉండదు సార్. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొద్దు. మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు సార్. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay sir.